గురుగారు, ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. జన్మ శుక్రుడు, తృతీయ చంద్రుడు. కృషిని బట్టి ధనలాభం కలుగుతుంది. ఎంత ఎక్కువగా కృషి చేస్తే అంత విశేషమైన ధన సంపదలు సమకూరుతాయి. తెలియని ఖర్చులు పెరుగుతాయి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. అలాగే వచ్చిన ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. ఆర్థికంగా విశేషమైన శుభకాలము. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. చెడు ఊహించవద్దు. నిరుత్సాహం చెందకుండా ధైర్యంగా ముందుకు సాగాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. కొన్ని విషయాల్లో అనుకూలంగా, కొన్ని విషయాల్లో మిశ్రమంగా కనపడుతోంది. ధైర్యంగా ధర్మ మార్గంలో మీరు చేయవలసిన పనులను మీరు జాగ్రత్తగా పూర్తి చేయండి. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా జాగ్రత్తగా పనిచేయాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. మితభాషణం శక్తినిస్తుంది. ఒత్తిడి కలగకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఉత్సాహంగా న్యాయబద్ధంగా పనిచేయండి. మేలు చేయబోతే కీడు ఎదురవుతుందన్న చందంగా కొన్ని పరిస్థితులు ఎదురవుతాయి. మానసిక శక్తి కోసమై ప్రయత్నించండి. మనోబలంతో ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వారం చివరి భాగంలో ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది గురుగారు?
సింహరాశి వారు నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.